ప్రణామ్స్ మాస్టర్. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో Sahajmargamu దృష్ట్యా రాజయోగ ప్రభావం, ఇందులో Hrudaya kshetram అనే చాప్టర్లో పార్ట్ టూలో భాగంగా మనం నూట ఎనభై ఒకటవ పేజీ నుండి ప్రారంభిద్దాం. గురువు సలహాను పాటించడం ద్వారా విశాలమైన హృదయ క్షేత్రాన్ని అవలీలగా దాటవచ్చు. అయితే ఇంకా ఎంతో ఉన్నతమైన క్షేత్రాలన్నింటినీ దాటి ప్రాణాహుతి ప్రసారం చేసే శక్తిని కలిగిన మహనీయుడే సమర్థుడైన గురువు కాగలరని గుర్తించుకోండి. శిష్యుడికి తన వంతుగా దృఢ సంకల్పం అవసరం అనడంలో సందేహం లేదు. ఇది నిజానికి కనిపించేటంత కష్టమేమీ కాదు. అభ్యాసులు సూక్ష్మమైన దానిని సాధించడానికి కష్టమైన విధానాలను అవలంబిస్తారు. మార్గాననున్న ప్రధానమైన సంకటం అదే.
ఈ విశాల క్షేత్రానికి చేర్చే నిచ్చెనలోని అట్టడుగు మెట్టు మీద నారదుడున్నాడు. హృదయ క్షేత్రంలోని ఒక మూలన కూర్చుని వీణపై రాగాన్ని ఆలపిస్తున్నాడనడంలో ఏమాత్రం సందేహం లేదు. హృదయంలో మెదిలే నిమ్న రకానికి చెందిన నాదంతో మాత్రమే ఆయన లీనమై ఉన్నాడు. మిగతా మహర్షుల గురించి నేను ప్రస్తావించదలుచుకోలేదు. వారి నిజస్థితిని బయటపెడితే ప్రజలు నా మీద విరుచుకుపడతారన్నదే నా భయం. అయితే వారిని గురించి మున్ముందు రాబోయే నా ఆధ్యాత్మిక వారసునికి వెల్లడి చేస్తాను. నేను ఇంకా చాలా విషయాలు వెల్లడి చేయవలసి ఉంది. నా జీవితకాలంలో కొన్ని, ఆ తర్వాత అంటే నా భౌతిక రూపమంతరించిన తదనంతరం మరికొన్ని వెలుగులోకి వస్తాయి. Hrudaya kshetram ఇంచుమించుగా శిరస్సు నుండి పాదాల వరకు విస్తరించి ఉంది. పరమాత్ముని సృష్టి అంతా ఈ వృత్తంలోనే ఇమిడి ఉంది. ఈ కార్యం ఎలాగూ వేర్వేరు ఇంద్రియాల మధ్య విభజించబడి ముందుకు నెట్టబడుతోంది. ఈ హృదయ క్షేత్రంలోని మధ్యస్థానానికి క్రిందిగా వెళ్తే ఎంతోమంది కార్యనిర్వాహకులు పనిచేస్తూ ఉండడాన్ని మనం చూస్తాం. వారికి నిర్దేశించిన రీతిలో వారి వారి విభిన్న కార్యాలను నిర్వర్తిస్తున్నారనుకోండి. పరమాత్ముని శక్తులు వీరిలో కూడా ఉన్నాయి. అయితే వాటిని విధి నిర్వహణలో వారు వాడుకుంటారు. అది ప్రకృతికి చెందిన గొప్ప కార్యనిర్వహణ యంత్రాంగం. విషయవాసనలను మీరు తొలగించుకొని స్వయం కల్పిత శక్తిని పూర్తిగా ఖర్చు చేసినప్పుడు సృష్టి ఆరంభ స్థితిలో ఉన్న ఆ దివ్యస్థితిలో మీరు అడుగు పెడతారు. ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ క్షేత్రంలో మీ మీ గ్రంథుల ముడులు విడివడినప్పుడు ప్రశాంతత వ్యాపించిన స్థితి ప్రధానంగా ఉంటుంది. అచ్చట మీరు చూసే ప్రతిదీ ప్రశాంతతతోనూ నిరాడంబరతతోనూ కనబడుతుంది. నీచే సృష్టించబడినది ఏది ఇక మిగలదు. బిందువులు, అణువులు అదృశ్యమైపోతాయి. మిరుమిట్లు గొలిపే కాంతి కూడా ఇప్పుడు శూన్యత్వానికి లేదా సున్నాకు వచ్చే వరకు కాంతి విహీనం కావడం మొదలు పెడుతుంది. ఇప్పుడు అక్కడ భారం ఉండదు.
అక్కడున్న సత్యస్థాయికి ఇంకా ఎదగలేదు కాబట్టి ఆత్మకు ఆ స్థితి ఊహాతీతమే అవుతుంది. ఆత్మకు తనను తాను తెలుసుకోవాలన్న తపన ఎప్పుడూ ఉంటుంది. అయితే కేంద్రంలో లయమైనప్పుడే అది సాధ్యమవుతుంది. ఈ క్షేత్రాన్ని ఆవరించి పైకి కనపడుతున్న పొరలు ఇప్పుడిక ఎంత మాత్రమూ ఉండవు. విశ్వాంతరాలంలోని శక్తులు ఈ విశాల హృదయ క్షేత్రంలో నివసిస్తుంటాయి. ఈ విశాల క్షేత్రాన్ని దాటి దివ్య మనసు దిశగా పయనిస్తున్నప్పుడు మీరు ఎన్నో దివ్య శక్తులను పొందుతారు. వాటిని దైవకార్యం నెరవేర్చడానికి వినియోగిస్తారు. ఈ పుస్తకంలో ఆ శక్తులను గురించి నేను చర్చించడం లేదు. హృదయ క్షేత్రానికి సంబంధించిన నా పరిశోధన లేదా వినూత్న ఆవిష్కరణ లేదా నేను కనిపెట్టిన దానిని నేను ఇక్కడ వెల్లడిస్తున్నాను. రక్తమాంసాలతో తయారైన హృదయాన్ని పటం ఒకటిలో చూపినట్లుగా రెండు భాగాలుగా విభజిద్దాం. వృత్తాకారంలో యు అని గుర్తించిన భాగం ఎల్ అని గుర్తించిన భాగం కన్నా ప్రకాశవంతంగా ఉంటుంది. ఇక్కడ మూడు బిందువులు ఉంటాయి. ఒకటి పైన, మరొకటి దిగువన. ఈ రెండింటి మధ్యలో ఒక చోట మూడవ బిందువు ఉంటుంది. పైనున్న బిందువు ఏగాను, దిగువనున్న బిందువు బిగాను పటం రెండులో చిత్రించబడింది. మీరిక్కడ వివిధ రకాలైన బీజాలు, మనోప్రవృత్తులు సుడుల రూపంలో తిరగడాన్ని చూస్తారు. ఏ, బి ల మధ్య ఒక బిందువు ఉంటుంది. కొన్నాళ్లపాటు రాజయోగాభ్యాసం చేసిన తర్వాత ఈ బిందువును నొక్కినట్లయితే మీరు తేజోమయ లోకం, బ్రైటర్ వరల్డ్లోని విముక్తాత్మలతో సంభాషించగలుగుతారు. మీరు ఏదైనా ఆలోచించినప్పుడు ఆ ఊహ మొదట ఏ వద్ద పుడుతుంది. ఏ బిందువు వద్ద ఉంటూ పదే పదే మీరేది తల తలస్తే ఆ ఆలోచనకు తగినట్లుగానే మీరు మీ ప్రారబ్ధాన్ని ఏర్పరచుకుంటారు. శారీరక వాంఛలన్నీ పోయినట్లుగా తయారవుతున్నారనుకుని మీరు బి అను బిందువుపై Dyanam చేసినట్లయితే అతి తక్కువ సమయంలో ఆ ఫలితాన్ని పొందగలరు. మీరు స్వయంగా ఇది చేసి చూస్తే తప్ప
దీనిని మీరు ఊహించనైనా ఊహించలేరు.
అనుభవం ద్వారానే దాన్ని గ్రహించగలరు.
సహజ మార్గ అభ్యాసులు ఈ బిందువుపై సాధన చేసి అసాధారణమైన మెరుగుదలను చూస్తున్నారు. ఈ రెండు బిందువులపైన సాధన ఒక క్రమ పద్ధతిలో సాగినట్లయితే కోరికలు త్వరలోనే వీడ్కోలు చెప్పనారంభిస్తాయి. ఏ, బి ల మధ్యనున్న ఈ మూడవ బిందువు గోప్యంగా ఉంచుతున్నాను. అలా రహస్యంగా ఉంచకపోతే అనుచితంగా దానిని ఉపయోగించడం వలన ఉపద్రవం సంభవించవచ్చు. అందుచేత దానిని నేను వెల్లడించడం లేదు. యు అని గుర్తించిన ఎగువ ప్రాంతం హృదయం యొక్క మొదటి బిందువు కాగా, ఎల్ అని గుర్తించిన దిగువ ప్రాంతం హృదయం యొక్క ద్వితీయ భాగమై ఉంది. ఎగువ ప్రాంతం మహారుషులు చేరుకునే స్థానం. ఎంతో తపస్సు త్యాగాలు చేసి వారి స్థితికి వస్తారు. ఎంతో చేరువలోనే ఉన్నప్పటికీ ఇది అందరి కోసమై తెరవబడలేదు. ఎవరైతే నిజంగా దీనికి పాత్రులో కేవలం వారి కోసం మాత్రమే ఇది తెరవబడుతుంది.
దిగువ ప్రాంతం సాధారణ జనులు సంచరించే స్థానం. యు అని గుర్తించిన ప్రాంతంలో నిమ్న రకానికి చెందిన అధిచేతన నివసిస్తుంది.
ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు అనేకమైన దైవ సంబంధ విషయాలను గురించిన స్ఫురణ కలగడం మొదలు పెడుతుంది. లౌకిక వ్యామోహాల మత్తులో మునిగి తేలుతున్నవాడు కనీసం ఈ మాత్రం తక్కువ స్థాయిలోని అధిచేతనా స్థితికి కూడా చేరలేడు. ఏ, బి బిందువులను శుద్ధి చేసుకుంటూ ఎగువ ప్రాంతంలో అడుగు పెడితే హృదయంలోని ఈ ప్రాంతంలో ఉండే ఇంకొక రకమైన అధిచేతనా స్థితిని పొందుటకు నిన్ను నీవు పాత్రుడిని చేసుకోవచ్చు. బి బిందువును బాగా శుద్ధి చేసుకున్నవాడు నేను ఇక మీదట వివరించబోయే అధిచేతనా స్థితిని పొందబోయే శుభవార్తను అందుకుంటాడు. ఇప్పుడు ఏ, బి బిందువులుండే ప్రదేశాన్ని కొలతల ద్వారా తెలుపుతున్నాను. శరీరానికి ఎడమవైపున ఎడమ ఊపిరితిత్తి దిగువ భాగంలో హృదయం ఉంటుంది. ఎడమ చనుమున నుంచి కుడివైపుగా తిన్నగా రెండు వ్రేళ్ల మందం కొలిచి అక్కడ నుండి తిన్నగా క్రిందికి మూడు వ్రేళ్ల మందమును కొలవండి. అదే ఏ బిందువు ఉండే స్థానం. రెండు వ్రేళ్ల మందం ఎవరికి వారే ఏ నుండి తిన్నగా క్రిందికి తీసుకోండి. అప్పుడు బి బిందువు వస్తుంది.
ఎవరి వ్రేలుతో వారే కొలవాలి. బి స్థానం సరిగ్గా ఆఖరి ప్రక్కటెముక పైనే ఉంటుంది. ఉన్నత రకానికి చెందిన అధిచేతన అని పిలిచే బిందువునకు మనం చేరుకునేంత వరకు మన అధిచేతన ఈ ప్రాంతంలోనే పయనిస్తుంది. దీనిని పటం మూడులో చిత్రించడం జరిగింది. హృదయంలో ఎగువ ప్రాంతం కుడివైపున ఉంటుంది, కానీ ఇక్కడ ఈ భాగంలో అది ఎడమవైపున ఉంటుంది. ఇక దిగువ ప్రాంతం కుడివైపున ఉంటుంది. ఇక్కడ ఏ వన్ బి వన్ అను బిందువులు హృదయంలోని ఏ బి బిందువులను పోలి ఉంటాయి. డి అనే భాగంలో ఉన్నత రకానికి చెందిన అధిచేతన ఉంటుంది. ఉన్న ఒకే ఒక తేడా ఏమిటంటే ఏ వన్ వద్ద మెదిలే భావనలు సూక్ష్మమైనవి. ఇక బి వన్ వద్ద కూడా సూక్ష్మమైనవి నెలకొననారంభించాలంటే దానిని శుద్ధి చేసుకొనుట అభ్యాసికే వదిలివేయబడుతున్నది. హృదయంలోని ఏ బి బిందువులను ఏ మేరకైతే మీరు శుద్ధి చేస్తారో అంత మేరకు ఈ భాగంలో మీరు శుద్ధి కాబడతారు. ఉన్నత స్థితిలోని ఈ భాగంలోకి ప్రవేశించడానికి వీలు కల్పించేంతగా వారు హృదయాన్ని శుద్ధి చేసుకోలేదు కాబట్టి సాధారణంగా దిగువ ప్రాంతమని పిలిచే కుడివైపు నుండే మొదలు పెడతారు. వారు తాము కూడబెట్టుకున్న వాటన్నింటితో పాటుగా ప్రవేశించాలనుకుంటారు. ఆ విధంగా వారు ఎడమ నుండి వెళ్లేందుకు ప్రయత్నించడం ద్వారా అసాధ్యమైన పనికి పూనుకుంటారు. శిష్యుడు కలిగి ఉన్న వాటిని విసిరిపారేసి అతనిని కుడివైపునకు నడిపించుట అనేది చాలా వరకు సమర్థుడైన గురువుపైనే ఆధారపడి ఉంటుంది. హృదయం యొక్క ఈ పెద్ద వృత్తంలోని ఒక భాగమైన అనంత విశ్వం ఇక్కడే మొదలవుతుంది. కాంతి పెద్ద పెద్ద జల్లులుగా పడడాన్ని జనం తరచుగా అనుభూతి చెందేది ఇక్కడే. కానీ ఇది మన గమ్యం కాదు. హృదయపు ఈ విశాల వృత్తాన్ని దాటే ముందు మనం దీన్నంతటినీ చీల్చుకొని ముందుకు పోవాలి. అదేవిధంగా మనమిప్పుడు ఈ ప్రాంతంలోని మరొక భాగమైనట్టి డి టూ అని పిలువబడే ఎగువ భాగానికి వస్తాం. పటం నాలుగులో చూపినట్లుగా కుడివైపున నున్నది దిగువ ప్రాంతం. ఇక్కడ అతి సూక్ష్మ స్థితిలోని అధిచేతనను చూస్తాం.
ఇదంతా హృదయంలోని బిందువు బిపై ఆధారపడి ఉంది. దాన్ని సంపూర్ణంగా శుద్ధి చేసినట్లయితే మిమ్ములను డి టూ అనే ప్రాంతంలోని ఏ టూ అనే బిందువుకు చేరుస్తుంది. అతి సూక్ష్మ స్థితిలోని అధిచేతనకి కొద్దిగా దిగువన, అనగా కపాలానికి వెనుక మనోక్షేత్రం ప్రారంభమగు చోట మళ్ళీ అవే బిందువులను కలిగిన రెండు భాగాలుంటాయి. అయితే వీటిని సునాయాసంగా మనం దాటివేసి ఆ తర్వాతి బిందువును మనం చేర్చుకుంటాం. దానిని పటం సహాయంతో తరువాత చూపిస్తాను. నేను హృదయ క్షేత్రాన్ని గురించి అది సంక్షిప్తంగానే అయినప్పటికీ తగినంతగా చర్చించాను. ఇక మున్ముందు మన ప్రయాణంలో మనకు తారసపడే ఉన్నత దశల గురించి ఇప్పుడు చర్చిస్తాను. Thank you master. ధన్యవాదములు.